Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ మే నెల 2025వ సంవత్సరం మంగళవారం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు నిన్నకంటే పోల్చుకుంటే ధర స్వల్పంగా తగ్గింది. నిన్న 120 రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఉంటే 50, 60, 70, 80, 90 ఈ రేట్లు అయితే క్వాలిటీగా అయితే పడింది. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలన్నీ 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు అయితే ధరలు పలకడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాకు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 25% నుంచి 30% వరకు అయితే దిగుమతి పెరిగింది. చాలా మండీలకైతే నిన్న కంటే ఎక్కువ వచ్చేసింది. ఒక 20-30% వరకు అయితే మార్కెట్ మొత్తానికి దిగుమతి అయితే పెరిగింది. నిన్న చూసుకుంటే 220 రూపాయలు టాప్ రేటు. నిన్న క్వాలిటీలు తక్కువ, ఈరోజు కూడా క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. చూద్దాం ధరలు ఎలా వెళ్తాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.